ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని దేవకీ వసుదేవుల సంవాదంలోని రెండవ భాగం గురించి తెలుసుకుందాము. ప్రజలారా చూడండి, వసుదేవుడు ఎంతటి సత్యసంధుడో పసికందుని మృత్యువుకు అప్పగిస్తున్నాడు. ఆహా, ఏమీ ధర్మనిష్ట, ఇతడి జీవితం ధన్యం ప్రశంసించారు. వసుదేవుడు నిబ్బరంగా నడిచి వెళ్ళి నెత్తురుగుడ్డును కంసుడికి సమర్పించాడు. అతడి ధీరత్వానికి కంసుడే ఆశ్చర్యపోయాడు. బాలుని తీసుకున్నాడు, చిరునవ్వులు చిందించాడు. వసుదేవా, నీ ధీరత్వాన్ని అభినందిస్తున్నాను, నీ సత్యనిష్టను ప్రశంసిస్తున్నాను. నిజంగా నువ్వు మాన్యుడివి, అసామాన్యుడివి. కానీ ఈ బిడ్డడు నా మృత్యువు కాదు, నువ్వు హాయిగా తీసుకుపోవచ్చు. ఎనిమిదవ కాన్పున పుట్టినవాడే నా పాలిట యమధర్మరాజు అని కదా శరీరవాణి చెప్పింది. కాబట్టి అష్టమ గర్భ సంజాతుణ్ణి మాత్రం నాకు తెచ్చి అప్పగించు అని చెప్పి పంపించి వేశాడు. వసుదేవుడు పసికందును తీసుకుని ఇంటికి తిరిగి వచ్చేశాడు. కంసుడి నిర్ణయాన్ని అతడి మంత్రులందరూ హర్షించారు. శిశుహత్య మహాపాతకానికి వృధాగా ఒడికట్టకపోవడాన్ని అభినందించారు. కొలువు చాలించి ఎవరి గృహాలకు వారు వెళ్ళిపోయారు. కాసేపటికి నారద మహర్షి వచ్చాడు. అభ్యుత్థాన ఆర్ఘపాద్యాది సత్కారాలు యథావిధిగా నిర్వహించాడు. ఉగ్రసేనసుతుడు కుశల ప్రశ్నలు అయ్యాయి. రాకకు కారణమేమిటో తెలుసుకోవచ్చునా మహర్షి అన్నాడు వినయంగా కంసుడు. కంస, ఈ మధ్య నేను ఒక రోజున మేరు పర్వతానికి వెళ్ళాను. అప్పుడు అక్కడ బ్రహ్మాది దేవతలు సమావేశమై తీవ్రంగా సమాలోచనలు జరుపుతున్నారు. మంత్రాంగం నిర్వహించారు. నిన్ను సంహరించడానికి విష్ణుమూర్తి దేవకీ వసుదేవులకు పుత్రుడుగా జన్మిస్తాడట. నువ్వేమో ఇప్పుడు చేతికి చిక్కిన శత్రువును సంహరించకుండా పంపించేశావు. ఎంత తెలివి తక్కువవాడవయ్యా! రాజనీతి తెలిసిన వాడు ఎవడైనా ఇలా చేస్తాడా? నారద, ఆ శరీరవాణి మాట ప్రకారం అష్టమ గర్భం కదా నా శత్రువు, వాడిని చంపుతాను. వృధాగా ఈ శిశువులందరినీ సంహరించి పాపం మూట కట్టుకోవడం ఎందుకు? కంస, ఇందుకే నిన్ను వెర్రివాడంటున్నాను. దేవతల మాయాబలము నీకు తెలియదు. అల్పుడైన శత్రువును ఉపేక్షించకూడదు అనేది అతి సామాన్యమైన రాజనీతి. ఇది నీకు తెలియదు. అష్టమ గర్భం అష్టమ గర్భం అంటున్నావు. ఏది అష్టమ గర్భమో నువ్వు ఎలా లెక్క కడతావు? ఏది కలపాలో ఏది తీసివేయాలో తెలుసా? నీ అంతటి మూర్ఖుని నేను ఎక్కడా చూడలే. అయినా నాకెందుకులే అని నారదుడు వెళ్ళిపోయాడు. వెంటనే కంసుడు వసుదేవుడి ఇంటికి మనుషుల్ని పంపాడు. పసిబిడ్డను తెప్పించాడు. రాతిబండకు విసిరికొట్టాడు. మందబుద్ధి సుఖంగా నిద్రపోయాడు. శౌనకాది మహామునులారా, శ్రీకృష్ణ జన్మ వృత్తాంతము శ్రద్ధగా ఆలకిస్తున్నారు కదా అని సూతుడు మధ్యలో ఒకసారి హెచ్చరిక చేశాడు. అనంతరం కథ కొనసాగించాడు. జనమేజయుడికి నారదుడి మీద చాలా కోపం వచ్చింది. వ్యవహారం దారుణమనిపించింది. వ్యాస మహర్షిని అడిగాడు, మహర్షి, ఆ పసిగుడ్డు ఏమీ పాప మహాపాపం చేశాడని కంసుడు ఎందుకు చంపినట్టు?
నారదుడు మహర్షి కదా, మహాజ్ఞాని కదా, ధర్మతత్పరుడంటారే అందరూ. బ్రహ్మవేత్త అయ్యుండి ఇంతటి మహాపాపం చేయిస్తాడా? కర్త కారయిత ఇద్దరు మహాపాప పుణ్యాలకు సమభాగులే కదా. ఇంతటి నీచానికి ఎలా ప్రేరేపించాడు? ఏ కర్మ విపాకం వల్ల పసిబాలుడు అలాంటి దుర్మరణానికి గురి అయ్యాడు? ఇవన్నీ సందేహాలే పితామహ, నువ్వే తీర్చాలి. జనమేజయ, నారదుడు కలహాప్రియుడు. ఆయనకు అన్ని సరదాలే, కౌతుక ప్రేక్షకుడు. దేవకార్యం చక్కబెట్టడానికి వచ్చి అలా చేయించాడు. అతడిది మిథ్యాశీలము కాదు, అసత్య భాషణుడు కాడు. దేవకార్యం నిర్వర్తించడమే అతడికి ఎల్లవేళలా కర్తవ్యం. ఆ విషయంలో అంతఃశుచి బహిశ్శుచి ఉన్నవాడే. నారదుడి ప్రేరణతో కంసుడు పుట్టినవాడిని పుట్టినట్టు ఆరుగురు బాలకులను సంహరించాడు. వీరంతా శాపవియోగం వల్ల గర్భవాస దుఃఖం అనుభవించి దేవకీసుతులుగా జన్మించి కంసుడి చేతిలో మరణించి ముక్తి పొందారు. ఆ శాపమేమిటో, ఎలా దాపురించిందో చెబుతాను విను, నీ ఆందోళన చల్లారుతుంది అని అన్నాడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో షడ్గర్భుల వృత్తాంతం గురించి తెలుసుకుందాం.